తెలంగాణ డెయిరి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు, గుత్తా అభిమానులు ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు, రాష్ట్ర డెయిరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు, గుత్తా సుఖేందర్ రెడ్డి అభిమానులు ఘనంగా నిర్వహించారు. ముందుగా నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. అనంతరం సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి అమిత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుత్తా అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గుత్తా అమిత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు జీవించి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కనగల్ మాజీ జెడ్పీటీసీ చిట్ల వెంకటేశం, ఆమంచి రాజలింగం, యామ దయాకర్, దుబ్బ అశోక్ సుందర్, ఐతగోని స్వామిగౌడ్, కంచరకుంట్ల గోపాల్రెడ్డి, మునాసు వెంకట్, నాగులవంచ వెంకటేశ్వరరావు, శ్రీరామదాసు హరికృష్ణ, గుండె రవి, చిలకరాజు శ్రీనివాస్, రేగట్టె సైదులు, గుత్తా లింగారెడ్డి, హన్ను, పాదూరి ఇంద్రసేనారెడ్డి, ఏపీఎస్ అమరేందర్, పిఎస్ రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వార్డ్ నెంబర్ కొత్తగా వచ్చింది కదా, వార్డ్ నెంబర్ ఉప సర్పంచ్ అంటే.
Telangana dairy federation corporation chairman Gutta Amit Reddy గారికి, వారి కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఇలాంటి పదవులు మరెన్నో మున్ముందు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయటమైంది. అలాగే ఈరోజు ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని వారి నివాసంలో ఘనంగా అభిమానుల సమక్షంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు కోలాహలంగా పాల్గొని పుట్టినరోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరిగింది. ఈరోజు ఉదయము హాస్పిటల్లో అల్పాహారము, పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవటం జరిగింది.
అల్పాహారం.
దీనికి వారు అందరూ కోరుకునేది ఏంటంటే వారు ఆయురారోగ్యాలతోటి ఇంకెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గుత్తా అమిత్ రెడ్డి గారి ఇరు నలభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు త్వరలోనే మంచి పదవులు ఆశ దక్కాలని, ఆ భగవంతుడు వారికి ఆర్యాగ్రాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటూ.
గుత్తా అమిత్ రెడ్డి గారి నలభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రస్తుత రాజకీయాల్లో అమిత్ బ్రాండ్ కొనసాగాలని, కొనసాగుతుందని, ఇంకా కొనసాగాలని కోరుకుంటూ భవిష్యత్ రాజకీయాల్లో యువకుల ప్రాధాన్యత పెరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీని సుస్థిరం చేయడానికి రేపటి యువకుల పాత్ర చాలా ఉంది. భవిష్యత్తు నిర్మాతలు యువకులదే చేపట్టిగా అమిత్ రెడ్డి గారు రాజకీయాలకు పరిపూర్ణమైన మనస్తత్వం కలిగినవాడు, ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ గతకాలం నుంచి రాజకీయాల్లో చురుకుగా పనిచేస్తున్నాడు. భవిష్యత్తులో వారికి నిర్మాణాత్మకమైన రాజకీయ పదవులు వస్తాయి.